Welcome to our channel. ఈరోజు మనము చేపల పులుసు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినగలిగేలా, పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ నచ్చేలా ఈ చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం రండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చేపలను తీసుకొచ్చానండి. అక్కడ వాళ్ళు మనకి క్లీన్ చేసి ఇచ్చినా సరే ఇంటికి వచ్చాక ఇట్లా చెక్ చేసుకుంటే మనకు అక్కడక్కడ కొన్ని పొలుసులు కనపడుతూ ఉంటాయండి. ఇలా ప్రతి ముక్కను చెక్ చేసుకొని ఆ పొలుసులు ఏమైనా ఉంటే అవన్నీ తీసేసుకొని ఇక ఈ చేపలను ఒక్కసారి కనుక కల్లుప్పు కొంచెం నిమ్మరసం వేసుకొని ఆ ఉప్పు నిమ్మరసం అంతా ఆ ముక్కలకు పట్టేలా ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకొని 2 టైమ్స్ కనుక ఈ చేపలను శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటే ఈ చేపలకున్న నీచు వాసన అంతా పోతుంది. ఇక మనము ఈ పులుసుని ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ఒక ఖాళీ ప్యాన్లో ఇక్కడ ఫస్ట్గా నేను కొన్ని నువ్వులను వేసి ఈ నువ్వులు కొంచెం చిటపట్లాడేలా ఫ్రై చేస్తున్నాను. ఈ ఫిష్లో నువ్వుల ఫ్లేవర్ మీకు నచ్చదు అనుకుంటే ఈ నువ్వులను తీసేసి ఇక తర్వాత నుంచి మీకు కావాల్సిన యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్స్ వరకు ధనియాలను వేస్తున్నాను. ఇక ధనియాల తర్వాత కొన్ని మెంతులు, ఇక్కడ పులుసులో నేను కొంచెం మెంతాకును వేస్తున్నానండి, అందుకని మెంతులను కొంచెం తక్కువ వేస్తున్నాను. ఆ మెంతాకు యూస్ చేయకపోతే ఇంకొంచెం మెంతుల్ని ఎక్కువ వేసుకోవచ్చు. ధనియాలు మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకొని ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇక దీనిలోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలైనా సరే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండు కొబ్బరి తురుమును యాడ్ చేసి ఇదంతా మెత్తటి పౌడర్ లాగా కొట్టేసుకున్నానండి. ఇలా పౌడర్ కాకుండా కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ లాగైనా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక అదే మిక్సీ జార్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా చేసుకుంటే ఈ ఫిష్ పులుసు అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇక అదే మిక్సీ జార్లోకి కొన్ని అల్లం వెల్లుల్లి ముక్కలు, ఇక మీ గ్రేవీకి సరిపడా ఉల్లిపాయ, ఇక్కడ నేను 3 పెద్ద ఉల్లిపాయను ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టానండి. దీనిలోనే టమోటా వేసి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఇక మనము పోపు స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ మీద కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకొని ఫిష్ పులుసులోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతాకును కూడా వేసుకొని ముందుగా పచ్చిమిర్చి మెంతాకును కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఫస్ట్. ఇక ఇది వేసుకున్న తర్వాత దీనిలోకి ఎర్రగా పండిన టమాటాలు అయితేనే బాగుంటాయండి. ఒక 2-3 టమాటాలను ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా సన్నగా కావాలన్నా సరే కట్ చేసుకోండి. ఇక దీనిలోకి కొద్దిగా పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని వీటన్నిటికీ ఉన్న పచ్చివాసన పోయిందాక మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత ఫ్రై చేసి పొడి కొట్టి పెట్టుకున్న ఆ నువ్వుల పొడి ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఇక ఫిష్ పులుసు అంటే కొంచెం చింతపండు పులుసు ఎక్కువగానే పడుతుంది. ముందుగానే చింతపండుని కొంచెం ఎక్కువగా నానబెట్టుకొని ఆ రసాన్ని తీసి ఆ చింతపండు పులుసును కూడా వేసేసుకున్న తర్వాత ఇక మనకు ఈ పులుసు మొత్తానికి ఎన్ని వాటర్ అయితే పడతాయి అనుకుంటారో ఆ వాటర్ మొత్తాన్ని ఇప్పుడే పోసేసుకుంటేనే బాగుంటుందండి. మధ్య మధ్యలో వాటర్ పోస్తే టేస్ట్ బాగోదు.
ఇలా పులుసు ఒక పొంగు వచ్చిన తర్వాత దీనిలోకి మీ టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు యాడ్ చేసేటువంటి కర్రీస్లో కానీ కొంచెం ఉప్పు కారం ఎక్కువగానే పడుతుందండి. చూసుకొని ఉప్పు కారం వేసేసుకొని ఒక్కసారి మొత్తం టేస్ట్ చూసుకొని ఏమన్నా సరిపోలేదు అంటే యాడ్ చేసుకొని ఇక లాస్ట్గా మనము క్లీన్ చేసి పెట్టుకున్న ఆ ఫిష్ ముక్కలను కూడా ఈ గ్రేవీలోకి వేసుకోవాలి. ఇక్కడ ఫిష్ ముక్కలు అనేవి మనకు చాలా త్వరగా ఉడుకుతాయండి. ఈ ముక్కలు వేసాక మనం ఎక్కువసేపు కదపలేం కాబట్టి ముందుగానే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుంటే ఇక లాస్ట్గా ఈ ఫిష్ ముక్కలు వేసుకుంటే ఈ ఫిష్ పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది. ఇక మధ్య మధ్యలో ముక్కకు ఉప్పు కారం పట్టేలా అంటే ఇట్లాగా మాత్రమే మనం కలుపుకుంటూ ఉండాలి. గెంటతో కంటిన్యూగా తిప్పితే ఆ ముక్కలు అనేవి మనకు చిదురైపోతాయండి. ఇలా ఫిష్ ముక్కలు ఉడికిన తర్వాత ఇక లాస్ట్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఫిష్ చాలా త్వరగా బాయిల్ అవుతుందండి. ఇలా మనము ప్రెస్ చేసి చూస్తే మెత్తగా ఉంటే మనకి ఇక ఫిష్ ఉడికినట్లే. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫిష్ని మనము వేడివేడిగా తినేదానికన్నా చల్లారిన తర్వాత లేకుంటే తర్వాత రోజు కనుక తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి.